హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో ఎంతో రుచికరమైన Atukula payasam సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను, చూసేయండి. ముప్పావు కప్పు కొద్దిగా మందంగా ఉండే అటుకులు తీసుకున్నానండి. మందంగా ఉండే అటుకులు అయితే పాయసము బాగుంటుంది. చూసారు కదా, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నానండి. మీకు స్వీట్ ఎంత తినగలుగుతారో చూసుకొని చక్కెర వేసుకోండి. ఒక 10 జీడిపప్పు పలుకులు, ఒక 10 నుంచి 15 ఎండు ద్రాక్ష, 4 యాలకులు, హాఫ్ లీటరు పాలు తీసుకున్నానండి. పాలు ఆల్రెడీ హాఫ్ లీటరు మరిగిస్తున్నాను. మీరు అచ్చంగా పాలతోనే చేసుకోవచ్చు, లేదా కొద్దిగా నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. పలుకులుగా తుంచి వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే లోపల కొన్నిసార్లు పురుగు కూడా ఉంటుందండి. చూడకుండా అలానే వేసుకుంటుంటామేమో, చూసుకొని వేసుకుంటే మంచిది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని వేయించుకోవడమే. మీరు కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవచ్చండి. ఎండు కొబ్బరి అయితే వేయించుకోండి, పచ్చి కొబ్బరి అయితే అలానే సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా కూడా తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎండు ద్రాక్ష మాడకుండా కొద్దిగా బబుల్స్ మాదిరి ఉబ్బినట్టు వస్తాయి కదండి, అప్పుడు మనము తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మాడకుండా వేయించుకోవాలండి ఎండు ద్రాక్ష, అలాగే జీడిపప్పు పలుకులు కూడా మొత్తము ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకున్న తర్వాత అందులోనే మరి కాస్త నెయ్యి వేసేసుకొని అటుకులు కూడా మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇంకా కాస్త వేగాలండి.
ఎప్పుడు ఒకే విధం పాయసం కాకుండా Atukula payasam, బియ్యం పాయసం, పూల మఖానా పాయసం ఇలా విధి విధంగా చేసుకున్నట్లయితే రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది అటుకుల పాయసము. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పక్కన నీళ్ళు కూడా మరిగించుకుంటున్నానండి. అటుకులు అయితే చక్కగా వేగిపోయాయి. మీరు అచ్చము పాలతోనైనా చేసుకోవచ్చు. నేను కొద్దిగా నీళ్లు వేసి అటుకులు కొద్దిగా ఉడికిన తర్వాత చక్కెర వేసుకొని ఆ తర్వాత లాస్ట్లో పాలు వేస్తానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా పాలతో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే పాలు వేసిన తర్వాత చక్కెర వేస్తే కొంచెము విరిగినట్లు అవుతుందండి పాయసము. మీరు అలా వేయాలనుకుంటే కొద్దిగా పాయసం ఆరిన తర్వాత చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసినట్లయితే మనకి అలా విరగకుండా ఉంటుందండి. మీరు చక్కెర వేయాలనుకుంటే పాలు వేసి అటుకులు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను నీళ్లు వేసి అటుకులు ఉడికించిన తర్వాత చక్కెర వేసాను. అదే మీరు ముందు అటుకుల్లో పాలు వేసేసి చక్కెర వేశారనుకోండి, అప్పుడు మనకి కొంచెము పాలు పగిలితే ఎలా ఉంటుందండి అలా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. లేదు మేము అచ్చం పాలతోనే చేసుకుంటామంటే పాలు అటుకులు కొద్దిగా చల్లబడిన తర్వాత చక్కెర కానీ బెల్లం కానీ మిక్స్ చేసుకుంటే మనకు పాయసం అనేది బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయండి అటుకులు. ఇప్పుడు ఇందులో మనము పాలు వేసేసుకుందాము. పాలు వేసేసి సిమ్లోనే ఉడికించుకోవాలండి పాయసము. మనకి ఆరిపోయిన తర్వాత ఎలాగూ గట్టి పడుతుంది కాబట్టి కొద్దిగా లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక 4 యాలకులు ఒక్కలు ముక్కలుగా దంచి వేసేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంటుందండి పాయసము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఆరేలోపు కొద్దిగా గట్టిపడిందండి. మీరు కావాలంటే మళ్ళీ కాస్త వేడి పాలు వేసేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.